పుస్తక ప్రియులకు నమస్కారం. మనం ఇప్పుడు P.v.మనోహర్ రావు గారు రాసిన కైలాస దర్శనం అనే పుస్తకంలోని మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. శ్రీరావు గారు 1983 జూలై 19న కైలాస యాత్రకు బయలుదేరి ఎంతో శ్రమ కోర్చి కైలాస శిఖరాన్ని చేరుకుని పరిక్రమణా మార్గంలో శివచల్ తుదుప్ అనే ప్రాంతానికి చేరుకున్నారు. ఇక్కడ మరణించిన వారు పుణ్యలోకాలకు చేరుకుంటారని నమ్ముతారు టిబెటన్లు. ఆక్సిజన్ తక్కువగా ఉండటం వల్ల ఒకరు పిలిస్తే దూరంలో ఉన్న ఇంకొకరికి వినబడదు. దారిలో వీరికి దిక్పా కర్నర్ అనే పెద్ద బండరాయి కనిపించింది. అక్కడికి దగ్గరలోనే గౌరీకుండ అనే సరస్సు ఉంది. అక్కడే కార్తికేయ జననం జరిగినట్లు పురాణాలలో ఉంది. ముందుకు వెళ్తూ ఉండగా ఒక గుహలో బుద్ధుడి పాదముద్రలు గల ప్రదేశం ఉందట. కొందరు టిబెటన్లు కైలాస పర్వతానికి సాష్టాంగ ప్రణామాలతో పరిక్రమణ చేస్తారు. దానికి 10 నుంచి 15 రోజుల సమయం పడుతుంది. మరికొందరు బరువైన మత గ్రంథాలను తలపై మోస్తూ పరిక్రమణ చేస్తారు. దారిలో లాంచ్కీర్, తొప్పెంచు అనే నదుల సంగమ ప్రదేశం కనబడింది. ఆ పైన ఒక విశాలమైన మైదానాన్ని, ఆ తర్వాత సిలుంగొంపాను చేరుకుని ఉమాచు అనే నదిని దాటి క్యాంప్కు చేరుకున్నారు రచయిత. దీంతో కైలాస పరిక్రమ పూర్తయింది. ఇంద్రాది దేవతలకు కూడా కైలాస పర్వతాన్ని చేరుకొనటం దుర్లభం అని పురాణాలలో తెలుపబడింది. కైలాస పర్వతం చుట్టూ 990 వరుసలలో వరుసకు 500 చొప్పున దేవతలు పులి చర్మాన్ని ధరించి ఉంటారట. ఈ కైలాస పాదభాగంలోనే హనుమంతుడు ఉన్నట్లు చెప్తారు. టిబెట్లోని బౌద్ధులు ఇతర మత ప్రభావితులై జీవహింసను చేస్తూ తాంత్రిక శక్తిని ఆరాధిస్తూ ఉన్నారు. వారి నైసర్గిక వాతావరణాన్ని బట్టి మాంసాన్ని తినడం వారికి తప్పనిసరి. అయినా వారు సాధువుల పట్ల, సన్యాసుల పట్ల భక్తిని, గౌరవాన్ని కలిగి ఉంటారు. వీరు గొంపాలు అని పిలువబడే ఆశ్రమాలలో ప్రణవ మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. స్నానానికి పెద్దగా ప్రాధాన్యత లేదు. టిబెట్ చైనాలకు మధ్య ఆధిపత్య పోరు మొదట్నుంచి ఉంది. అలాంటి యుద్ధాలలోనే దలైలామా భారతదేశానికి చేరుకున్నారు. ఆ తర్వాత 1918లో దలైలామా అధ్యక్షతన లాసా ముఖ్య పట్టణంగా టిబెట్ స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నది. కానీ మళ్ళీ 1962లో చైనా దురాక్రమణల వల్ల దలైలామా భారతదేశానికి వచ్చేశారు.
2-3 ఇళ్ళు ఒకచోట ఉంటే దానిని గ్రామమని అంటారు. గొంపాలుగా పిలువబడే ఆశ్రమాలు మాత్రం చాలా విశాలంగా నిర్మిస్తారు. ఎక్కువగా కొండల్లో మట్టిని తొలగించి గుహలుగా మార్చి వాటిల్లోనే నివసిస్తారు ఇక్కడి ప్రజలు. గురువు మొదలుగా కూలీల వరకు ఇంటికి ఒకరు సన్యాసులుగా మారతారు. 6వ తేదీ ఉదయమే స్నానం, పూజ మొదలైనవి పూర్తి చేసుకుని విశ్రాంతి కొరకై ఆ రోజు క్యాంప్లోనే ఉండిపోయారు. 7వ తేదీన సామాన్లని బస్సుపైకి ఎక్కించి తిరుగు ప్రయాణమయ్యారు రచయిత తోటి యాత్రికులతో కలిసి. తక్లాకోట్ చేరుకుని అక్కడ ఆ రోజు విశ్రాంతి తీసుకున్నారు. 8వ రోజు ఉదయమే వారి సామానంతా చెక్ చేయడం పూర్తయినాక సామాన్లన్నీ లిపుపాస్కి పంపించివేసి కేవలం బ్యాక్ ప్యాక్లను మాత్రమే దగ్గర ఉంచుకుని సాయంత్రం వరకు చైనా కల్చరల్ హాల్లో కొన్ని కార్యక్రమాల్ని చూసి ఆ రోజు అక్కడే ఆగి మరుసటి రోజు ప్రయాణానికి సిద్ధమయ్యారు. 9వ తేదీ మధ్యరాత్రి 1 గంటకి లేచి 2 గంటలకల్లా నడకని ప్రారంభించారు. కొందరు నడిచే ఓపిక లేనివారు గుర్రాలపై ప్రయాణిస్తూ ఉన్నారు. రామకృష్ణ గారు మరణించిన చోటికి రాగానే అందరి మనస్సులు ఎంతో బాధతో నిండిపోయాయి. జెడ్ ఆకారంలో మలుపులు తిరుగుతూ కిందికి చేరుతూ నభీడాంగ్ అనే క్యాంపుకు చేరి అక్కడ భోజనం చేసి మరలా నడక మొదలుపెట్టి కాలాపాని అనే ప్రదేశానికి చేరుకుని అక్కడ విశ్రాంతి తీసుకున్నారు. 10వ తేదీ ఉదయం అక్కడ గల కాళీ మందిరాన్ని దర్శించుకుని ఎస్పీఎఫ్ జవాన్లతో కలిసి కాళీ నది వెంబడి నడుస్తూ గుంజీ అనే క్యాంపుకు చేరుకున్నారు. అక్కడ గల వ్యాస మందిరాన్ని దర్శనం చేసుకుని ఆ రోజుకు అక్కడ ఆగి విశ్రాంతి తీసుకున్నారు. 11వ తేదీ ఉదయమే నడకను ప్రారంభించి దార్బ్యాంగ్ అనే గ్రామాన్ని చేరుకున్నారు. అక్కడ కాసేపు విశ్రమించి ఆపై ముందుకు సాగుతూ దారిలో గల పూదోటలో కాసేపు ఆగి బుద్ధి క్యాంప్కి 4:30కు చేరుకున్నారు. అక్కడ నిగం వారిచ్చిన భోజనాన్ని తిని విశ్రాంతి తీసుకున్నారు. 12వ తేదీన ఉదయం 7:30 గంటలకు ప్రయాణాన్ని మొదలుపెట్టి కొండలు ఎక్కుతూ దిగుతూ దారిలో గల జలపాతాల్ని గమనిస్తూ 12:30 గంటలకు మాల్ఫా అనే విడిదిని చేరారు. 13వ తేదీ ఉదయమే ప్రయాణం మొదలైంది. చుట్టూ గల ప్రకృతిని చూస్తూ భయాన్ని గొలిపే దారులలో నదీ ప్రవాహ హోరులో జిప్తి అనే క్యాంపుకు చేరుకున్నారు. 14వ తేదీ ఉదయమే బయలుదేరి రుంగ్లింగ్ టాప్కు ఎక్కడాన్ని మొదలుపెట్టారు. అది చాలా కష్టమైన మార్గం. కాళ్ళు విపరీతంగా నొప్పి పెడుతూ ఉన్నా ఎక్కడా ఆగటానికి వీల్లేదు కాబట్టి ముందుకు వెళ్తూనే ఉన్నారు.
ఉదయం 11 గంటల వరకు రుంగ్లింగ్ టాప్ని ఎక్కి కాసేపాగి మళ్ళీ అక్కడి నుంచి దిగడం మొదలుపెట్టారు. దారిలో గల చిన్న హోటల్లో టీలు టిఫిన్లు సేవించి ముందుకు సాగారు. ఇంటికి తొందరగా చేరాలనే ఉత్సాహం శరీరాల్లో సత్తువ లేకున్నా వారు నడిచేలా చేస్తుంది. 3 గంటలకు క్యాంపుకు చేరుకున్నారు. 15వ తేదీ ఉదయం 7 గంటలకు ప్రయాణాన్ని మొదలుపెట్టారు. సోసా అనే ఊరును దాటి పిల్లదారుల్లో నడుస్తూ ఉన్నారు. కొందరు ముందు, మరికొందరు వెనక, ఆగుతూ నడుస్తూ ఇలా సాగుతోంది వారి ప్రయాణం. తవాఘాట్కు చేరుకుని టీ తాగి కాసేపు విశ్రాంతి తీసుకుని అక్కడి నుంచి బస్సులో దార్చులా చేరుకున్నారు. ఆ రోజు నిగం వారు పెట్టిన భోజనాన్ని తిని అక్కడే విశ్రాంతి తీసుకున్నారు. 16వ తేదీ ఉదయమే 9 గంటలకు భగవత్ నినాదాలతో బస్సులో ప్రయాణం మొదలయ్యింది. కానీ బస్సు ప్రయాణం సరిపడక చాలామందికి వాంతులయ్యాయి. ఎప్పుడెప్పుడు ఢిల్లీ చేరుకుందామా అని అందరూ ఎదురు చూడసాగారు. 1 గంట వరకు పితోరాగఢ్ గెస్ట్ హౌస్కి చేరుకున్నారు రచయిత తన తోటి యాత్రికులతో కలిసి. ప్రణవానంద స్వామి ఆశ్రమానికి వెళ్ళి వారి దర్శనం చేసుకుని 7 గంటల వరకు చంపావతికి చేరుకున్నారు. 17వ తేదీ ఉదయం 6 గంటలకు బయలుదేరి శారదా నదిని దాటి టనక్పూర్కి చేరుకుని పలహారాలు తిని రుద్రపూర్, మురాదాబాద్ మీదుగా 6:40 జనపత్లోని చంద్రలోక్ భవనానికి చేరుకున్నారు. జై కైలాష్, జై భోలేనాథ్ నినాదాలతో అక్కడి నుంచి ఎవరి ఇళ్లకు వారు వెళ్ళడం జరిగింది. రచయిత ఢిల్లీలో 2 రోజులుండి 20వ తేదీన ఏపీ ఎక్స్ప్రెస్లో బయలుదేరి 21వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు కాజీపేటలోని రైల్వే స్టేషన్కి చేరుకున్నారు. అక్కడికి వచ్చిన తన కుమారులతో కలిసి ఇంటికి చేరుకున్నారు సంతోషంతో. మన పూర్వీకులు సరైన సదుపాయాలు లేని సమయంలో కూడా కైలాస పరిక్రమణ చేసినట్లు తెలుస్తుంది. తూర్పుగోదావరి జిల్లాకు చెందిన స్వామి ప్రణవానంద గారు ఈ యాత్రపై ఎన్నో పరిశోధనల్ని చేశారు. బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ ప్రదేశంలో తపస్సు చేశారట. అగస్త్యుడు, మరీచి, వశిష్ఠుడు మొదలగు మహర్షులు అక్కడ నివసించారట. కృతయుగంలో మాంధాత, త్రేతాయుగంలో రావణుడు, ద్వాపరయుగంలో భీష్ముడు, కలియుగంలో శంకరాచార్యుడు ఈ కైలాస పర్వతాలలో శివానుగ్రహానికై తపస్సు చేశారు. 5050 సంవత్సరాలకు పూర్వం పాండవులు రాజసూయ యాగం చేసే సందర్భంలో అర్జునుడు ఈ ప్రాంతాన్ని జయించాడు. అశోక చక్రవర్తి క్రీస్తు పూర్వం 302వ సంవత్సరంలో తన సామంతరాజు కత్యూరి నందదేవుడిని ఈ ప్రాంతాన్ని చూసిరమ్మనగా అతడు టిబెట్ రాజ్యాన్ని జయించి తిరిగి వచ్చే దారిలో కైలాస పర్వతాన్ని దర్శించారట.
చైనా యాత్రికుడు హుయనుత్సాంగ్ రచనలలో కత్యూరి రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించినట్లు వ్రాశారు. గేవా గోజంబా అనే అతడు మొట్టమొదట కైలాస పరిక్రమణను కనుగొన్నట్లు చెప్తారు. తులసీదాసు మానస సరోవరాన్ని దర్శించి కైలాస శిఖరం వద్ద గల పెద్ద మర్రి వృక్షం కింద శివపార్వతులు తపస్సులో ఉన్నట్లు చెప్పారు. 1907వ సంవత్సరంలో స్వీడన్కు చెందిన స్వెన్ హెడిన్ అనే అతను మానస సరోవరాన్ని దర్శించి ఆ ప్రాంత నదుల జన్మస్థలాల్ని కనుగొన్న ప్రథమ యూరోపియన్గా గుర్తింపు పొందాడు. అతడు వ్రాసిన ట్రాన్స్ హిమాలయ, స్వర్ణ టిబెట్ మొదలగు రచనలు చాలా ముఖ్యమైనవి. 1908లో బొంబాయికి చెందిన హంసస్వామి తన కైలాస యాత్రా అనుభవాలను పుస్తక రూపంలో వ్రాయగా అది హోలీ మౌంటైన్ అని ఇంగ్లీష్లోకి తర్జుమా చేయబడింది. దీనిలో వారికి గౌరీకుండ్లో దత్తాత్రేయుని దర్శనమైనట్లు రాశారు. 1924లో ప్రణవానంద స్వామి వారి గురుదేవులు స్వామి జ్ఞానానంద గారు కేవలం శరీరంపై కౌపీనంతో కైలాసయాత్ర చేశారు. 1931లో మైసూరు మహారాజు దంపతులు శ్రీ కృష్ణరాయ ఒడయార్, శ్రీమతి సురత్ కుమారదేవి గారితో కలిసి పల్లకీ సాయంతో ఈ యాత్రని చేశారు. శ్రీ కైలాస శరణ్ అనే కర్ణాటకకు చెందిన భక్తుడు 100 సార్లు కైలాస పరిక్రమణను పూర్తి చేశారు. శ్రీమతి లోపాముద్ర అనే గుంటూరుకు చెందిన స్త్రీ మొదట కైలాసయాత్రను చేసిన తెలుగు స్త్రీ. స్వామి ప్రణవానంద గారు కైలాస మానస సరోవర్ అనే గ్రంథాన్ని రాశారు. దీనిని కైలాస మానస సరోవరములతో పాటు టిబెట్ యొక్క పూర్తి వివరాలతో రాశారు. ఇది చాలా భాషల్లోకి అనువదించబడింది. వీరు ఈ ప్రాంతంలో ఎన్నో పరిశోధనల్ని చేశారు. వీరు ఇచ్చిన సమాచారం లండన్లోని రాయల్ జియోగ్రాఫికల్ సొసైటీ వారు, కలకత్తా జియోగ్రాఫికల్ సొసైటీ వారు, ఇండియన్ జియోగ్రాఫికల్ జర్నల్స్లోనూ ప్రచురించారు. కైలాస పర్వతం యొక్క చుట్టుపక్కల గల కొండలపై లభించే అతి పురాతన శిలలను పరీక్షించగా అవి 19 కోట్ల సంవత్సరాల కంటే పురాతనమైనవి అని తెలిసింది. వీరు మానస సరస్సు రాక్షసతాళ్ళ మధ్య గల ప్రదేశంలో బంగారం ఉందని, రేడియోధార్మిక శక్తిగల లోహాలున్నాయని తెలిపారు. ఈయన సన్యాస స్వీకరణకు ముందు బెర్లిన్, బ్రిస్బెన్, పెర్గు, లివర్పూల్ మొదలగు విదేశీ పట్టణాలలో ఎన్నో పరిశోధనల్ని చేశారు. ఎక్స్రే, బీటారే, న్యూక్లియర్ ఫిజిక్స్ మొదలగు అంశాలపై పరిశోధనల్ని జరిపారు. నేషనల్ ఫిజికల్ లేబొరేటరీలో పనిచేశారు. ఎందరో టిబెటన్లకు వైద్యం చేసి వారిచే గౌరవించబడ్డారు. వీరు హఠయోగ, రాజయోగాలను అభ్యసించారు. రచయిత ఈ పుస్తకాన్ని రాయడానికి చేసిన కృషి ఈ పుస్తకాన్ని చదివితేనే తెలుస్తుంది.
దీనిలో మనకు తెలియని ఎన్నో విషయాల్ని అందించారు రచయిత. ఈ పుస్తకం చదవాలి అనుకునేవారు అమెజాన్ నుంచి కొనుగోలు చేయవచ్చు. కైలాస పరిక్రమణకు గల దాదాపు 12 దారులు, వాటి వివరాలను దీంట్లో రాశారు. ప్రతి చిన్న విషయానికి పురాణాలు, ఇతర మత గ్రంథాలలో గల అంశాలతో కలిపి వివరిస్తూ వ్రాశారు. అది ఎలా అంటే, రామకృష్ణన్ గారి మృతదేహాన్ని మంచులో భద్రపరిచినట్లు మహాభారత కాలంలో పాండురాజు దేహాన్ని కూడా మంచులో భద్రంగా ఉంచారట. ఇలా ప్రతి విషయానికి శాస్త్ర పురాణాలలో గల ఎన్నో విషయాల్ని జోడిస్తూ ఈ పుస్తకంలో అందించారు రచయిత. తాను చేసిన పవిత్ర మానస సరోవర కైలాసయాత్ర జూలై 19న మొదలై ఆగస్టు 17వ తేదీన ఢిల్లీకి చేరుకునే వరకు జరిగిన విశేషాలన్నీ ప్రతిరోజు డైరీలో రాయడం జరిగింది. ఆ అనుభవాలన్నింటినీ కైలాస యాత్ర చేయాలి అనుకునే వారికి, ఆ యాత్ర గురించి తెలుసుకునే వారికి ఉపయోగపడేలా పుస్తక రూపంలోకి తేవడానికి సంకల్పించారు. అయితే తన యాత్రా అనుభవాలను మాత్రమే వ్రాస్తే ఒక చిన్న పుస్తకంగా మిగిలిపోయేది. కానీ వీరు వెళ్ళిన ప్రదేశాల ఆచార వ్యవహారాలు, సాంఘిక, చారిత్రక, భౌగోళిక అంశాలను, ఆ ప్రదేశాలతో ముడిపడి ఉన్న పౌరాణిక గాథలను సందర్భానుసారంగా పొందుపరుస్తూ వ్రాయడం జరిగింది. దీనికి గాను రచయిత భారత భాగవతాలను, మేఘ సందేశము, కుమార సంభవము, సత్యార్థ ప్రకాశ, మనుచరిత్ర, wanderings in Himalayas, Buddhism, Jai Kailash Jai Manas వంటి ఎన్నో గ్రంథాలను చదివి వాటిలోని ప్రామాణికమైన విషయాలను ఈ పుస్తకంలో రాశారు. ఎందరో ప్రముఖులు ఈ పుస్తకాన్ని చదివి వారి అభిప్రాయాల్ని వెల్లడించారు. ఆ విషయాల్ని కూడా ఈ పుస్తకంలో మనం చూడవచ్చు. రచయిత అందరికీ సులభ సాధ్యం కాని ఎన్నో విషయాల్ని ఈ గ్రంథంలో పొందుపరిచారు. ఈ పుస్తకం యొక్క PDF కూడా ఆన్లైన్లో లభ్యమవుతూ ఉంది. ఎవరైనా చదవాలి అనుకునేవారు డౌన్లోడ్ చేసి చదువుకోవచ్చు. ఎందరో ఈ యాత్రకై దరఖాస్తులు చేసినా కొందరికే ఈ యాత్రను చేసే అవకాశం లభిస్తుంది. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చుకుని భారమంతా ఆ కైలాసనాథుడిపై వేసి ఈ యాత్రని చేయాల్సి ఉంటుంది. రచయిత 1983లో ఈ యాత్రని చేశారు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో ఈ యాత్ర చేయడం కొంత తేలికగా మారింది. మానస సరోవరం చుట్టూ బస్సులో కూడా పరిక్రమణ చేయవచ్చు. కైలాస శిఖరం చేరుకునే వరకు నడవడం అక్కర్లేకుండా బస్సులో వెళ్ళవచ్చు. కేవలం కైలాస పరిక్రమణా మార్గం మాత్రం 3 రోజుల సమయంలో పూర్తి చేసుకుని క్షేమంగా ఇంటికి చేరవచ్చు.
18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు గల ఆరోగ్యవంతులు ఈ యాత్రకు అర్హులు. ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు జరిగే ఈ యాత్రకు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆక్సిజన్ కొరత వల్ల కొంత ఇబ్బంది ఎదురవ్వచ్చు. కానీ ఇది వరకుతో పోలిస్తే చాలా సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి అని చెప్పవచ్చు. ఈ యాత్రకై ప్రస్తుతం ఒక్కరికి దాదాపు 3 లక్షల వరకు ఖర్చు అవుతుందట. కైలాస యాత్ర చేయాలి అని సంకల్పించే వారికి సంపూర్ణ శివానుగ్రహం ఉండాలని, వారి యాత్ర సఫలం సంపూర్ణం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి పుస్తకంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.